విష్ణుసహస్ర నామ స్తోత్రం విశిష్టత. రోజుకు కనీసం ఒక్కసారైనా విష్ణుసహస్రనామ పారాయణం చేయండి. ఉత్తమ ఫలితాలు పొందండి. మంత్రాల ఘనికి మూల మంత్రం శ్రీ విష్ణు సహస్రనామం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఫలితం మీకే స్పష్టంగా తెలుస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణ చేసిన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగును, ఆయురారోగ్యము కలుగును, పాపములు తొలగును. స్తోత్రములో ప్రతి నామము అద్భుతం. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్టనష్టాలు ఒక్కసారిగా మీదపడి ఉక్కిరిబిక్కిరి చేస్తున్న తరుణంలో విష్ణు సహస్రనామపారాయణం అన్నింటికీ విరుగుడులా పనిచేస్తుందని వారు సూచిస్తున్నారు. అనునిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కష్టాలు, వ్యాధులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు శుభాలు చేకూరుతాయి. విష్ణు సహస్రనామ పఠనం వలన పుణ్యరాశి పెరుగుతుందని, ఉత్తమగతులు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇంకా ఇంటి దేవతా పూజతో, ఇష్టదేవతా పూజతో కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చునని వారు సూచిస్తున్నారు. అయితే విష్ణు సహస్రనామాన్ని అనునిత్యం ఏడాది పాటు పఠించడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయంటే: ఒకటి. అదృష్టం. రెండు. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మూడు. గృహంలో ఆహ్లాదకరమైన వాతావరణం. నాలుగు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఐదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానమాచరించడం చేయాలి. ఆపై పూజగదిలో కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లేకుంటే వినడమైనా చేయాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వెలువడే శబ్దం దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. అలాగే ఇంటి ముందు తులసిని పెంచడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తులసి మొక్క ముందు నేతి దీపం వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వారవుతారు. అభీష్టసిద్ధికి ఈ క్రింద సూచించిన శ్లోకములను నూట ఎనిమిది మార్లు జపించవలెను. పిల్లల క్షేమార్థము తల్లిదండ్రులు జపము చేయవచ్చును. ఒకటి. విద్యాభివృద్ధికి పద్నాలుగో శ్లోకం. సర్వగ సర్వవిద్భాను విశ్వక్సేనో జనార్దన వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవి. రెండు. ఉదర రోగ నివృత్తికి పదహారో శ్లోకం. భ్రాజిష్ణు రభోజనం భోక్తా సహిష్ణు రర్జగదాదిజ అంగో విజయో జేతా విశ్వయోని పునర్వసు. మూడు. ఉత్సాహమునకు పద్దెనిమిదో శ్లోకం. వేద్యో వైద్య సదాయోగి వీరహ మాధవో మధు అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబల. నాలుగు. మేధాసంపత్తికి పంతొమ్మిదో శ్లోకం. మహాబుద్ధి అర్మహావీర్యో మహాశక్తి అర్మహాద్యుతి అనిర్దేశ్య వపుః శ్రీమా నమేయాత్మా మహాద్రిదృ. ఐదు. కంటి చూపునకు ఇరవై నాలుగో శ్లోకం. అగ్రణీ గ్రామణి శ్రీమాన్ న్యాయో నేత సమీరణ సహస్రమూర్ధా విశ్వాత్మ.